సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బోధన్ ACP కిరణ్ కుమార్ సూచించారు. సైబర్ నేరగాళ్లు అమాయక ప్రజలను ఆసరాగా తీసుకుని SMS లింకులు పంపి మోసాలకు ప్రయత్నిస్తున్నారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎవరైనా మోసపోతే సమీప పోలీస్ స్టేషన్లో వెంటనే ఫిర్యాదు చేయాలని సూచించారు.
నేను ACP బోధన్ కిరణ్ కుమార్ మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో ఈ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీల ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలను ఆసరాగా తీసుకొని ఈ సైబర్ నేరగాళ్ళు చాలామంది అమాయక ప్రజలకు సెల్ ఫోన్లలో SMS రూపంలో కానీ అలాగే వాట్సాప్ రూపంలో కానీ లింక్స్ పంపిస్తున్నారు. ఈ 6 గ్యారంటీలు, ఈ హామీ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాల్లో మేము మీకు ప్రాసెస్ చేస్తాము, ఫెసిలిటేట్ చేస్తాము అని చెప్పి ఈ కింద లింకును నొక్కండి అని చెప్పి లింక్ నొక్కిన పిదప ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మాకు తెలియజేయగలరని చెప్పి చెప్పడంతో ప్రాసెస్ వీళ్ళే చేస్తారని అంటున్నారు. కాబట్టి మాకు ఈ పథకాలు ఈజీగా మాకు ఆ ప్రాసెస్ అయిపోతుందనే అమాయకత్వంతో ఆ లింక్ను ప్రెస్ చేసిన తర్వాత ఓటీపీ రావడము, ఆ ఓటీపీ వాళ్లకు ఎవరైతే కాల్ చేసి అడిగారో వాళ్లకు తెలియజేయడంతో వాళ్ళు ఆన్లైన్ హ్యాకింగ్ చేసి మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బునంతా 2-3 వాయిదాల్లో మొత్తం క్లీన్ చేసేస్తున్నారు. ఈ మధ్య ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ 6 గ్యారంటీల పథకం స్టార్ట్ అయిన తర్వాత చాలా ఇటువంటి కేసులు నమోదవుతున్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఎటువంటి అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చేటువంటి కాల్స్ లిఫ్ట్ చేయకపోవడమే మంచిది. ఒకవేళ కాల్స్ రెస్పాండ్ అయినా కూడా ఈ లింక్ నొక్కండి, మేము మీకు ఈ ఫెసిలిటీ, ఈ ప్రొసీజర్స్ మేమంతా మీకు చేసి పెడతాం నామినల్ ఛార్జెస్తో అంటే నమ్మద్దండి, డిస్కార్డ్ చేయండి అటువంటి కాల్స్ని. అలాగే కాల్స్ చేసి అన్నోన్ నెంబర్స్ నుంచి మీ క్రెడిట్ కార్డ్ని ఇంటర్నేషనల్ యాక్సెప్టెన్స్ మేము ప్రాసెస్ చేస్తాము, ఎటువంటి అదనపు ఫీజు కూడా మాకు అవసరం లేదు ప్రాసెసింగ్ ఛార్జెస్ అని లింక్ పంపిస్తాము. ఆ లింక్ను ప్రెస్ చేయండి, ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ మాకు తెలియజేయండి అని చెప్పి వాళ్ళు అంటే ప్రాసెస్ చేస్తారు కదా అనే ఒక సులభతరమైన ఆలోచనతో వాళ్ళు లింక్ను ప్రెస్ చేయడము, అలాగే ఓటీపీ ఇవ్వడము, ఆ తదనంతరము వాళ్ళు ఆ సైబర్ నేరగాళ్ళు వీళ్ళ అకౌంట్లో ఉన్నటువంటి వీళ్ళ కష్టార్జితం, వీళ్ళ అమౌంట్ని వాళ్ళు డ్రా చేయడం జరుగుతుంది. కాబట్టి పలు విధాలుగా వీళ్ళు అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్ చేసి ఏదో ఒకటి ల్యూరింగ్ మీకు లబ్ధి చేకూరే విధంగా మేము చేస్తాము, లింక్ నొక్కండి అని చెప్పి ఏవైతే కాల్స్ అంటున్నారో, కాల్స్ పంపిస్తున్నారో ఆ కాల్స్ నమ్మద్దండి, లిఫ్ట్ చేయకపోవడం మంచిది. ఏదైనా నెంబర్స్ నుంచి వస్తే అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఆ విధంగా ఎవరన్నా మోసపోయి మీ డబ్బు కోల్పోతే NCRP portal ఉంది. ఆ NCRP పోర్టల్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు, లేదా మీ సమీప పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ చేస్తే మేము కేసు నమోదు చేసుకొని ఆ అమౌంట్స్ అక్యూజ్డ్ ఎవరైతే ఈ సైబర్ ఫ్రాడ్స్టర్స్ ఉన్నారో వాళ్ళ అకౌంట్స్ని ఐడెంటిఫై చేసి మేము అమౌంట్ సీజ్ చేసి మళ్ళా మీకు ఈ అమౌంట్ను రిట్రీవ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.